లేత లేతగా ఉంది బీరకాయ. ఒకటైతే వచ్చింది. ఇంకా అటు సైడు కొంచెం చిన్న సైజు బీరకాయ ఉంది. అది ఒక 2 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది రెడీగా ఉంది కదా, మనము ఈ బీరకాయ అయితే హార్వెస్ట్ చేసేద్దాం. ఇది తొలి కాపండి ఈ ఇయర్ బీరకాయ వచ్చేసి. బీరకాయ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు గోంగూర గురించి కొన్ని టిప్స్ చెప్తూ నేను గోంగూర అయితే పిక్ చేస్తాను. ఒక బాస్కెట్ నిండా అయితే గోంగూర హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. గోంగూర వచ్చేసి ఇదేనండి. కింద నేలపైన వేయడం వల్ల ఎక్కువగా అయితే గ్రో అయింది. ఇప్పుడు మనము ఒక బాస్కెట్ నిండా గోంగూర అయితే పిక్ చేసుకుందాము. నేలపైన పెరిగేదానికి టబ్బులో పెరిగేదానికి డిఫరెన్స్ ఇదేనండి. నేను గేటు బయట ఉన్న ఖాళీ ప్లేస్లో ఒక